ఈ చిట్టి తల్లిని ఒక రెండు నెలల క్రితం నా దగ్గరికి తీసుకొని వచ్చారు. ఏలూరు నుంచి వచ్చారనమాట. కొంచెం ఆరోగ్యం బాగుండట్లేదు, ఆ, మా చుట్టుపక్కల ఒక పాపకి బాగుంది బాగైందండి మీ దగ్గర, అందుకే మీ దగ్గర తీసుకొని వచ్చానని చెప్పారు. తర్వాత పాప సిచ్యువేషన్ చూసిన తర్వాత ఇది మన దగ్గర అవ్వదమ్మా, పెద్ద హాస్పిటల్ ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పాను. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. చాలా చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, వాళ్ళ స్తోమతకి మించి డబ్బులు ఖర్చు పెట్టారు. ఇక లాస్ట్ ఫైనల్ గా మన దగ్గరకు వచ్చారనమాట. అయితే నేనైతే ప్రస్తుతానికి ట్రీట్మెంట్ పరంగా అయితే నేనైతే నా చేతుల్లో ఉన్నంత వరకు ఫ్రీగా ఒక రెండు మూడు నెలలకి మందులు ఇచ్చి పంపించాను. కానీ అమ్మాయికి కొద్దిగా కోలుకున్నట్టే కోలుకుంటుంది, మళ్ళీ యథాస్థితికి వచ్చేసింది. పెద్ద హాస్పిటల్కి, మంగళగిరి పెద్ద హాస్పిటల్కి వెళ్తాం సార్, కొంచెం మీరు ఏదైనా ఆర్థిక సాయం చేయండి అంటే సోషల్ మీడియా ద్వారా నేను ఆర్థిక సాయం కోరాను. ఈ ఆర్థిక సాయం కోరిన తర్వాత చాలా మంది రెస్పాండ్ అయ్యి ఒక పదిహేను వేల వరకు సహాయం చేశారు. ఇంకా నేను మిగతా డబ్బులు కూడా వేసుకొని ఈ పాపకి నా వంతుగా సహాయం చేస్తున్నాను. ఇరవై వేల రూపాయల చెక్కు అందిస్తున్నాను అనమాట. ఎవరన్నా ఇంకా ఎవరన్నా ఫ్రెండ్స్.